హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దిబ్బ రొట్టె చేస్తున్నా. దిబ్బ రొట్టెకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే పుదీనాకు. నేను పుదీనాకు వేస్తాను. ఇదిగో అల్లం, కరివేపాకు. ఇలా ఎర్రగా కాలుద్ది, బాగుంటుంది. ఇది పుదీనాకుతో చేసాం కదా, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పుదీనాకు అరిగిద్ది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేస్తాం. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటానండి దిబ్బ రొట్టెలు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేస్తాను, పుదీనాకు ఉంటే పుదీనాకు వేస్తాను. ఇట్లా చేస్తాను నేను. రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా కాల్చుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, లైక్ చేయటం లేదు, లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి please. Like and subscribe please.